శుభోదయం, అందరికీ నమస్కారం. భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత యొక్క మహాత్యమును తెలిపేటువంటి ఒక రెండు శ్లోకములను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? గీతా సుగీతా కర్తవ్యా కిమంత్యైః శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతా. మరొక్కసారి, గీతా సుగీతా కర్తవ్యా కిమంత్యైః శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతా. చూడండి, సుగీత అయినటువంటి భగవద్గీత కర్తవ్యాన్ని మనకు నిర్దేశిస్తుంది. ఇది సకల శాస్త్రాల విస్తారమైనటువంటి ఒక సారము. ఈ భగవద్గీతను స్వయంగా ఆ పద్మనాభుడు తన ముఖ పద్మము ద్వారా మనకందరికీ వినిపించారు. ఆ తర్వాత సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. మరొక్కసారి, సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. చూసారా, సకల ఉపనిషత్తులను ఒక గోవుగా మార్చారు శ్రీకృష్ణ పరమాత్ముడు. తానే స్వయంగా గోపాలకుడైనాడు. ఆ తరువాత అర్జునుని లేగ దూడగా చేసుకొని ఆ భగవద్గీతామృతం అనేటువంటి పాలధారను పితికి మనకు అందిస్తున్నారు ఆ జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఎవరికి ఎంత వీలైతే, ఎవరికి ఎంత సాధ్యమైతే అంత ఈ గీతామృతాన్ని క్రోలేటువంటి ప్రయత్నం చేద్దామా? శుభం భూయాత్.